నాగసర్పాల రూపంలో దర్శనమిచ్చిన శివపార్వతులు. ఎన్నో ఏళ్ల నాటి ప్రాచీన చరిత్ర కలిగిన శ్రీ స్వయంభూ నాగలింగేశ్వర స్వామి ఆలయానికి మహాశివరాత్రి పర్వదినానికి ముందుగా శివపార్వతులు నాగసర్పాల రూపంలో దేవాలయంలో దర్శనమివ్వడం ఆనవాయితీ. ఈ సంవత్సరం కూడా సోమవారం నాడు నాగసర్పాల రూపంలో శివపార్వతులు దర్శనమివ్వడంతో గ్రామస్తులే కాకుండా చుట్టుప్రక్కల నుండి ప్రజలు కూడా భారీగా తరలివచ్చి భక్తిలో మునిగి పారవశ్యులై స్వామివారిని, అమ్మవారిని దర్శించుకున్నారు. అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం పొట్టిదొరపాలెం గ్రామం నిమ్మలోవలో శ్రీ స్వయంభూ నాగలింగేశ్వర స్వామి ఆలయం సమీపంలో సోమవారం ప్రత్యక్షమైన నాగసర్పాలు ప్రతి మహాశివరాత్రికి శివ పార్వతుల సర్పరూపంలో దేవాలయం సమీపంలోకి వస్తాయని, ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి ముందు దివ్య సర్పాలు రాక చాలామందికి ప్రత్యక్షంగా కనిపించడం జరిగింది. 251 సంవత్సరాల చరిత్ర కలిగిన స్వయంభూ శ్రీ నాగ శివలింగేశ్వర స్వామి ఈ శివలింగం బంగారుమెట్ట గ్రామంలో ప్రతిష్ఠించడానికి ప్రయత్నించగా ఎంత త్రవ్వినా మొదలు కనిపించకపోవడం, తవ్విన గోతుల నుండి దివ్య నాగసర్పాలు ప్రత్యక్షమవడంతో ఈ దివ్య స్వయంభూ శివలింగాన్ని ఇక్కడే ప్రతిష్ఠించడం జరిగింది.
అంత కూడా ఆయన దగ్గర.
బంగారే.
పీకే కదా.
పీకే, పీకే.
మొత్తం పగిలిపోతుంది.
పీకే, పోయే.
పీకితే ఎలాగ వస్తుందిరా?
వస్తుందా?
ఇదిగో ఇది ఉందా? ఇది కొంచెం.
నువ్వు
మరి మనకు పనికొస్తుందా లేదా?
<laughs>